Top four health safety facts అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. నెంబర్ వన్ ఫ్యాక్ట్ వచ్చేసి, మీరు రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ వాటర్ బాటిల్స్ అయితే కొని తాగుతున్నారా? ఇలా కొని తాగడం వలన మీ లివర్ అండ్ కిడ్నీ అయితే చాలా అంటే చాలా డేంజర్లో పడిపోతుంది. ఎలా నేను చెప్తా, మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఇలా బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో వాటర్ బాటిల్స్ మీద ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ అథారిటీ వాళ్ళు అయితే దీని మీద అయితే ఒక రీసెర్చ్ అయితే చేశారు. అయితే వాళ్ళకు ఈ రీసెర్చ్లో తేలింది ఏంటంటే, ఇప్పుడు మనము ఏదైతే రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో వాటర్ బాటిల్స్ కొంటున్నామో ఆ వాటర్ బాటిల్స్ని మనం తాగేసి పడేస్తాం కదా, ఆ వాటర్ బాటిల్స్ని అయితే వాళ్ళు తీసుకొని దాన్ని కడిగి, అంటే ఫిల్టర్, మన ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, అందులో సెకండ్ స్టేజ్ ఆఫ్ వాటర్ని వాళ్ళైతే ఫిల్ చేసి అమ్ముతున్నారు. ఇలా వాటర్ బాటిల్స్ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో కొని తాగడం వలన చాలామంది హాస్పిటల్లో అయితే జాయిన్ అయ్యారు, ఓన్లీ ఈ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో వాటర్ బాటిల్స్ కొని తాగడం వలన. దీని మీద ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు అయితే చాలా అంటే చాలా రీసెర్చ్లు చేసిన తర్వాత వాళ్ళైతే ఈ రైల్వే స్టేషన్లో, ఈ మన బస్ స్టాండ్లో వాటర్ బాటిల్స్ని అయితే బ్యాన్ చేసేసారు. వాళ్ళ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే ఆ వాటర్ బాటిల్స్ తాగడం వల్ల మన కిడ్నీ అండ్ లివర్ అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ అవుతుంది. కొన్ని సిచ్యువేషన్లో మన ప్రాణాలను కూడా కోల్పోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ వరకు ఉన్నాయని వాళ్ళైతే ఒక నోటీస్ అయితే ఇచ్చారు. మీరు కూడా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో వాటర్ బాటిల్స్ కొని తాగే ముందు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో వాటర్ కొని తాగడం కన్నా మీ ఇంట్లో నుంచి ఒక వాటర్ బాటిల్ అయితే వాటర్ ఫిల్ చేసుకొని తెచ్చి తాగితే మీ హెల్త్ అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా అండ్ హెల్తీగా అయితే ఉంటుంది. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీలో ఎవరైనా స్మార్ట్ వాచ్ పెట్టుకుంటున్నారా? ఈ ఫ్యాక్ట్ అయితే స్మార్ట్ వాచ్ పెట్టుకునే వారి కోసము. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్మార్ట్ వాచ్ పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా హెల్త్ డేంజర్లో పడిపోతుంది. ముఖ్యంగా స్కిన్ ఇరిటేషన్ అండ్ నరాల ప్రాబ్లమ్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలానో నేను చెప్తా, అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇలా జరగడానికి మెయిన్ రీజన్ స్మార్ట్ వాచ్లో ఉండే గ్రీన్ లైట్. ఆ గ్రీన్ లైట్ మన స్కిన్ పైన పడి స్కిన్ ఇరిటేషన్, నరాల ప్రాబ్లమ్ అయితే తెస్తుంది. ఈ స్మార్ట్ వాచ్లో గ్రీన్ లైట్లో ఎలక్ట్రిక్ రేడియేషన్ అయితే ఉంటుంది. దీని వలన మన స్కిన్ పైన ఆ ఎలక్ట్రిక్ రేడియేషన్ పడి అక్కడ ఆ ప్రదేశంలో అయితే బ్లడ్ ఫ్లో అయితే సరిగా అయితే జరగదు. దాని వలన అక్కడ ఉండే బ్లడ్ ఫ్లో కానీ అక్కడ ఉండే స్కిన్ ఎలర్జీ కానీ చాలా అంటే చాలా ఎక్కువ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువసేపు వాచ్ పెట్టుకోవడం వలన ఆ గ్రీన్ లైట్ నుంచి వచ్చే ఎక్కువ రేడియేషన్ మన హార్ట్ని అయితే ఎఫెక్ట్ చేస్తుంది. కొన్ని కొన్ని సిచ్యుయేషన్లో హార్ట్ ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉంది ఎలక్ట్రిక్ రేడియేషన్ కాబట్టి. ఇలా వాచ్ ఎక్కువసేపు పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా హెల్త్ లాస్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ ఎలక్ట్రిక్ రేడియేషన్ గ్రీన్ లైట్లో మన స్కిన్ పైన ఏదైతే పడుతుందో అక్కడ బ్లడ్ ఫ్లో అయితే సరిగ్గా జరగదు. నరాల ప్రాబ్లమ్స్ చాలా అంటే చాలా ఎక్కువ వరకు వచ్చే ఛాన్స్ ఉన్నాయని యూకేకి చెందిన డాక్టర్స్ అయితే రీసెర్చ్ చేసి అయితే చెప్పారు. మీరు కూడా twenty four by seven smart watch పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మీరు కూడా ఎంత సమయం వరకు వాచ్ పెట్టుకోవాలో అంత సమయం వరకే వాచ్ అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్లో జరిగింది ఏంటంటే, స్మార్ట్ వాచ్ పెట్టుకోవడం వలన స్మార్ట్ వాచ్ అయితే చేతి నుంచి అయితే పేలిందని కొన్ని న్యూస్లు అయితే వస్తున్నాయి.
ఇది నిజమైన ఫ్యాక్ట్ కూడా. స్మార్ట్ వాచ్ పెట్టుకోవడం వలన ఎప్పటికైనా చాలా అంటే చాలా డేంజర్ ఉంది. ముఖ్యంగా స్మార్ట్ వాచ్ అవాయిడ్ చేయడం వలన మీ హెల్త్ అయితే చాలా అంటే చాలా సేఫ్లో ఉంటుంది. మీలో ఎవరైనా స్మార్ట్ వాచ్ పెట్టుకునేవారు ఉంటే ఈ వీడియోని అయితే అతనికి షేర్ చేయండి. Fact number three, early morning ఫోర్కి లేవడం వలన మన లైఫ్లో ఎన్నో వండర్స్ జరుగుతాయని మీకు తెలుసా? ఎలానో నేను చెప్తా, మా వీడియోని లైక్ చేసుకొని అయితే పెట్టుకోండి. ప్రపంచంలో ఉన్న రిచెస్ట్ బిజినెస్ మ్యాన్ సక్సెస్ సీక్రెట్లో ఇది ఒకటి. Morning four A M to six A M లోపు మన బ్రెయిన్ అయితే చాలా అంటే చాలా షార్ప్గా ఉంటుంది. ఈ టైంలో మనం ఏం చదివినా, ఏం విన్నా, ఏం రాసినా చాలా అంటే చాలా గుర్తుకుండిపోతుంది. అందుకే రిచెస్ట్ మ్యాన్స్ బిజినెస్ సక్సెస్లో ఇది ఒక సీక్రెట్ అని అన్నా కదా. వాళ్ళు morning four to six A M లోపు వాళ్ళు ఆ రోజు ఏం చేయాలనుకుంటుర్రు, అసలు ఏం జర ఏం జరగబోతుంది అని మొత్తం ఒక షెడ్యూల్ అయితే వేసి అయితే పెట్టుకుంటారు. అందుకే వాళ్ళైతే అంత సక్సెస్ పీపుల్ అయితే అయ్యారు. అలానే మార్నింగ్ ఫోర్కి లేవడం వలన మనకు కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తాయి. ఎలా చేయాలి ఏంటి అని మన బిజినెస్లో అయితే కొత్త కొత్త ఐడియాస్లో, బిజినెస్లో అని కాదు, ఎలా వివిధ రంగంలో ఉన్న దాని గురించి ఆలోచిస్తే మార్నింగ్ చాలా కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తాయని రీసెర్చ్లో కూడా తేలింది. మార్నింగ్ ఫోర్కి లేవడం వలన daily three hours, weekly twenty hours, ఇయర్కి ఫార్టీ డేస్ అయితే మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. మనం పొద్దున్న లేచి వర్కౌట్ చేయడం వలన మన డే మొత్తం అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. మీరు కూడా ఏ టైం లేస్తారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైతే ఎక్కువసేపు నిద్రపోతున్నారో ఈ వీడియో అయితే అతనికైతే షేర్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, వెజిటేబుల్స్ తినడం వలన మన హెల్త్ అయితే చాలా అంటే చాలా రిస్క్లో పడబోతుంది. ఎలానో నేను చెప్తా, మా వీడియోని అయితే లైక్ చేసుకొని పెట్టుకోండి. మనం డైలీ ఎన్నో రకాల వెజిటేబుల్స్ తింటుంటాం. ముఖ్యంగా మన డైలీ లైఫ్లో ఎక్కువగా యూజ్ చేసేది టమాటో. ఈ టమాటో మనము అన్ని కర్రీస్లో అయితే వాడుతాము. అయితే రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్లో ఒక పర్సన్ అయితే ఒక టమాటోని కట్ చేస్తున్నాడు. అయితే ఆ కట్ చేసిన ప్రాసెస్లో అందులో నుంచి కొన్ని పురుగులు, కొన్ని జర్రలు అయితే వచ్చాయి. అయితే ఆ పర్సన్ ఆ టమాటోని ఫుల్గా కట్ చేశాడు. ఫుల్గా కట్ చేసిన తర్వాత అందులో అయితే లోపల మొత్తం కుళ్ళిపోయి ఆ టమాటోలో నుంచి చాలా అంటే చాలా జర్రలు అయితే వచ్చాయి. అయితే ఈ టమాటో పైకి చూడడానికి చాలా రెడ్గా చాలా ఫ్రెష్గా అయితే ఉంది. తర్వాత లోపల కోసి చూస్తే మొత్తం పురుగులు జర్రెలు అయితే కుళ్ళిపోయి అయితే ఉన్నది. టమాటో ఇలా కుళ్ళిపోవడానికి, ఇలా పురుగులు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే టమాటో మీద కెమికల్స్ వాడటం వలన. ఎందుకంటే టమాటో చాలా ఫాస్ట్గా రావాలి, చాలా గ్రోత్గా కావాలని కొన్ని కెమికల్స్ అయితే వాడతారు. ఆ కెమికల్స్ వాడిన తర్వాత టమాటో చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే రెడ్గా అయిపోతుంది. అలా రెడ్గా అవుతున్న ప్రాసెస్లో దీంట్లో జర్రెలు అలానే పురుగులు కుళ్ళిపోయే సిచ్యువేషన్స్ అయితే చాలా అంటే చాలా వస్తాయి. అలానే టమాటో ఒక్కదాని గురించే కాదు, వేరే వెజిటేబుల్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో జరుగుతున్నాయి. పైకి చూడడానికి చాలా బాగుంటున్నాయి, లోపల కట్ చేసే ఇలా పురుగులు జర్రెలు కుళ్ళిపోయి అయితే ఉంటున్నాయి. మీరు కూడా వెజిటేబుల్స్ కట్ చేసే ముందు టమాటోనే కాదు వేరే వెజిటేబుల్స్ కూడా కట్ చేసే ముందు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా లోపలైతే చాలా చూసి కట్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వీడియో వర్తి అనిపిస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.